Tenali పట్టణంలో గతంలో ఎన్నడూ లేని విధంగా జనరిక్ మందులు, ఫార్మా మందులను ఎవరు ఊహించని రీతిలో ప్రజా ఫార్మసీ వారు స్పెషల్ డిస్కౌంట్లతో అందచేస్తున్నారు. కావున Tenali పట్టణ నియోజకవర్గం ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాల్సిందిగా కోరుచున్నాము. అడ్రస్: గాంధీ చౌక్, నెహ్రూ రోడ్లో గల గుప్తా ఫ్యాన్సీ ఎదురు, Tenali.
రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యం అరికట్టాలంటూ Tenali వైఎస్ఆర్సీపీ ఆధ్వర్యంలో నిరసన ప్రదర్శన చేపట్టారు. శివాజీ చౌక్ నుండి మాజీ ఎమ్మెల్యే అన్నాబత్తుని శివకుమార్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులందరూ కలిసి కొత్తపేటలో ఉన్నటువంటి ప్రొహిబిషన్ అండ్ ఎక్సైజ్ స్టేషన్ వద్దకు చేరుకున్నారు. అక్కడ స్టేషన్ ఎదురు కూడా ధర్నా చేసి నినాదాలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. అనంతరం కార్యాలయంలో వినతి పత్రం అయితే అందజేశారు. నకిలీ మద్యం నియంత్రించాలని చెప్పి కూడా ఇటు అన్నాబత్తుని శివకుమార్ మాట్లాడుతూ కూడా చాలా కీలకమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కీలకమైనటువంటి ఆరోపణలు, సంచలనమైనటువంటి ఆరోపణలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తోంది. రాష్ట్ర వ్యాప్తంగా ఈ నకిలీ మద్యం వ్యవహారంలో కూటమి ప్రభుత్వం పాత్ర ఉందని చెప్పి కూడా ఆరోపిస్తా కూడా ఈ నకిలీ మద్యం వ్యవహారాన్ని కూడా సిబిఐకి అప్పగించి విచారణ చేపట్టాలని చెప్పి కూడా అన్నాబత్తుని శివకుమార్ డిమాండ్ చేశారు. అట్లాగే ఈ Tenali నియోజకవర్గానికి సంబంధించి కూడా ఇటు మంత్రిగా ఉన్నటువంటి నాదెండ్ల మనోహర్ పై కూడా అన్నాబత్తుని శివకుమార్ అనేక సంచలన ఆరోపణలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తోంది. Tenali లో విచ్చలవిడిగా మద్యం అమ్మకాలు జరుగుతూ ఉన్నాయి. రేయింబావుల్లో విక్రయాలు చేస్తూ ఉన్నారు. తెల్లవారుజామున ఉదయం ఏడు గంటల నుంచి కూడా మద్యం అమ్ముతా ఉన్నారు. మద్యం అమ్మకాల ద్వారా కూడా ప్రతి వైన్ షాప్ నుంచి కూడా ముడుపులు అనేవి కూడా మంత్రి నాదెండ్ల మనోహర్ తీసుకుంటున్నారని చెప్పి అన్నాబత్తుని శివకుమార్ అయితే సంచలన ఆరోపణలు అయితే చేసిన పరిస్థితి కనిపిస్తా ఉంది. మొత్తంగా చూసుకుంటే కనుక ఈ నకిలీ మద్యం కేసులో వైసీపీ పాత్ర ఉందని చెప్పి కూడా ఇటు కూటమి నాయకులు, అట్లా కాదు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ నకిలీ మద్యం జరుగుతుందని చెప్పి కూడా ఇటు వైసీపీ నాయకులు చేస్తున్న ఆరోపణలు చేసి పరస్పరం ఆరోపణలు చేసుకుంటున్న నేపథ్యంలో కూడా ఇది ఈ నకిలీ మద్య వ్యవహారం అనేది కూడా రాష్ట్ర వ్యాప్తంగా చర్చనీయాంశమైంది. అసలు మొత్తంగా ఇక్కడ Tenali లో అన్నాబత్తుని శివకుమార్ ఆధ్వర్యంలో పార్టీ నాయకులందరూ కలిసి ఈ రోజు ధర్నా చేశారు. జోరు వర్షంలో కూడా ధర్నా కొనసాగించారు. ధర్నా అనంతరం ఆయన మాట్లాడుతూ కూడా ఇందాక మనం చెప్పుకున్నట్టుగా కూడా కొన్ని కీలక వ్యాఖ్యలను అయితే చేశారు. అసలు అన్నాబత్తుని శివకుమార్ ఏ విధమైనటువంటి వ్యాఖ్యలు చేశారు, ఏ విధమైనటువంటి ఆరోపణలు చేశారు అనేది ఒకసారి మీరే చూడండి.
నకిలీ మద్యానికి వ్యతిరేకంగా ఈ రాష్ట్రంలో ప్రభుత్వం వారు తయారు చేసే మద్యం కాకుండా కూటమి నాయకత్వం తయారు చేసే మద్యమాన్ని, కల్తీ మద్యమాన్ని ఈ రాష్ట్ర ఎక్సైజ్ అధికారుల ద్వారా వైన్ షాపుల్లో, బారుల్లో అమ్మిస్తూ ప్రజల ఆరోగ్యాన్ని నాశనం చేస్తున్న విధానంపై ఈ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి, వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షుడు జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో నూట డెబ్బై ఐదు నియోజకవర్గాల్లో దీన్ని నిరసిస్తూ ధర్నా కార్యక్రమం జరుగుతుంది. కూటమి ప్రభుత్వం వచ్చినాక కూటమి నాయకులందరూ సంపాదన ఏ రకంగా సంపాదించాలా, అక్రమ మార్గాల్లో ఎలా సంపాదించాలో ఒక్కొక్కళ్ళు ప్రతి నియోజకవర్గంలో బెల్ట్ షాపుల్ని, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో బెల్ట్ షాపుల్ని, అలాగే బెల్ట్ షాపులతో ఆదాయం సరిపోక మద్యాన్ని ఇల్లే తయారు చేయటం. Tenali నియోజకవర్గాన్ని తీసుకుంటే Tenali నియోజకవర్గంలో స్వయాన ఈ రాష్ట్ర పౌర సరఫరాల శాఖ మంత్రి నాదెండ్ల మనోహర్ గారు ఈ నియోజకవర్గాన్ని ప్రాతినిధ్యం వహిస్తూ ఉన్నారు. Tenali నియోజకవర్గంలో ఎంత దారుణంగా ఉందంటే మనం ఒకసారి చూస్తే పొద్దున్నే ఏడింటికి వైన్ షాపులు, పొద్దున్నే ఏడింటికి వైన్ షాపు, ఇది మార్నింగ్ పొద్దున్నే ఏడింటికే. అలాగే ఒకటి కాదు, ఇంత దారుణంగా పొద్దున్నే ఏడింటికి తెనాలిలో ఏ వైన్ షాప్ తెరిచలేదో ఒకసారి చెప్పమనండి. నేను పూర్తి సాక్ష్యాధారాలతో ఏ షాపు ఏడింటి దగ్గర నుంచి ఏడున్నరకు ఓపెన్ చేసి మద్యం అమ్ముతున్నారో, అలాగే ఎనీ టైం మద్యం ఇరవై నాలుగు గంటలు వైన్ షాపుల దగ్గర మద్యం. ఇది తాగిన ప్రజల పరిస్థితి ఏందో తెనాలిలో, ఎక్కడో వీడియోలు కాదు, ఇది తెనాల్లోదే. బండి రోడ్డు పక్కన ఆపేసి ఆ బండి నెంబర్ కూడా ఉంది. ఇగో ఏ రకంగా సోహ లేకుండా, సోయ లేకుండా పడిపోయి, సోయ లేకుండా, ఇది ఎప్పుడో రాత్రిపూట కాదు, మిట్ట మధ్యాహ్నం, మిట్ట మధ్యాహ్నం. ఇది తెనాల్లోని ఏ రోడ్లైనా ఇదే పరిస్థితి. నాణ్యమైన మద్యం తాగి ఏ రకంగా పడిపోయి ఉండారో కూటమి నాయకులు దీన్ని ఒక ఆదాయ వనరులుగా మార్చుకొని కల్తీ మద్యాన్ని తయారు చేసే ఫ్యాక్టరీని ఇల్లే పెట్టి ఆ ఫ్యాక్టరీల నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైన్ షాపులకి డెలివరీ చేసి, వైన్ షాపుల్లోనే కాకుండా ఇంటింటికి మద్యాన్ని అందించే కార్యక్రమం లాగా బెల్ట్ షాపులను ఏర్పాటు చేసి ప్రజల యొక్క ఆరోగ్యం మీద ఎంత దారుణంగా ఆడుకుంటున్నారో. అందుకే వైఎస్ఆర్ పార్టీ ఏం డిమాండ్ చేస్తూ ఉందంటే, అయా ఈ రాష్ట్రంలో కల్తీ మద్యాన్ని అరికట్టండి, పేద ప్రజల ఎడల మీరు ఇస్తాన్న నాణ్యమైన మందు తాగి ప్రజలు ఆ మందు దెబ్బకి ఎటెల్లాలో తెలియక రోడ్లని రోడ్ల పక్కన బండ్లాపి రోడ్డు మీద పడుకునే పరిస్థితులు ఈరోజు వస్తూ ఉన్నాయి. ఇంకా ఏం చెబుతున్నారు తెలుసా వైన్ షాపుల వాళ్ళు, నెలకి కరెక్ట్గా ఐదో తారీఖున డెబ్బై వేల రూపాయలు లంచం ఇస్తున్నామని చెబుతూ ఉంటారు. కాదని చెప్పమానండి, కాదని చెప్పమానండి, కరెక్ట్గా ఐదో తారీఖున డెబ్బై వేల రూపాయలు లంచం ఇస్తా ఉన్నామని చెబుతూ ఉంటారు.
ఇది ఇక్కడ నాయకుడు రాష్ట్ర మంత్రి మనోహర్ గారు చూపిస్తున్న మెరుగైన పాలన. ఏం చెప్పాడు ఎలక్షన్స్ ముందు? వీళ్ళకి పరిపాలించడం చేత కాదు, ఈ జనాల్ని విజయవాడతో పాటు అభివృద్ధి చేస్తా, ఈ జనాల్ని గుంటూరు పట్టణం కన్నా మెరుగైన పట్టణంగా చేస్తా అన్నాడు. ఇప్పుడు సుమారు రెండు సంవత్సరాలు అవుతా ఉంది, సంవత్సరం ఆరు నెలల పైన అయింది. ఈ తెనాలిలో ఎక్కడికి వెళ్ళినా, ఏ రోడ్డుకి వెళ్ళినా, ఏ బజార్కి వెళ్ళినా గుంటలు తప్ప ఇంకోట్లే. రోడ్లు విజయవాడతో పాటు కాదు, ఆఖరికి కుక్కల్ని పట్టుకునే కుక్కల్ని కుక్కల్ని కూడా పట్టుకోలేకపోతా ఉంటారు. ప్రజలు భయపడిపోతూ ఉంటారు. రోడ్డు మీద కుక్కలు ఎమ్మడబడతా ఉన్నాయి. ఇంకో పక్కన ట్రాఫిక్ అంతరాయంగా ఆవులు. ఇదా మెరుగైన పరిపాలన. అసలు రోడ్లు వేయడానికి కాంట్రాక్టర్ రావట్లా, కాంట్రాక్టర్ వర్క్ తీసుకోవటల్లా, ఎందుకంటే ఆ బిల్లులు రావట్లా, చేసిన దానికే బిల్లులు ఇటల్లా అన్నాడు. నేను ఓపెన్ గా అడుగుతా ఉండా ఈ నియోజకవర్గ శాసనసభ్యుడు నాదెండ్ల మనోహర్ గారిని, ఈ సంవత్సరం ఆరు నెలల కాలంలో ఈ Tenali నియోజకవర్గంలో ఎన్ని రోడ్లు వేసావో చెప్పు, ఎన్ని రోడ్లు వేసావో చెప్పు. ఈ తెనాలిలో ఏ బజార్కి వెళ్ళినా, ఏ సెంటర్కి వెళ్ళినా, ఏ వార్డుకి వెళ్ళినా అన్ని గుంటలే. మాకన్నా బాగా పరిపాలన చేస్తా ఉన్నారు కదా, ఎక్కడ చేసావు? ఈ రెండు సంవత్సరాలు అవుతా ఉంది, ఏం అభివృద్ధి చెందింది ఈ Tenali అంటే ఇవన్నీ మాయ మాటలే. ఆ మధ్య ఎప్పుడో చూసా చంద్రబాబు నాయుడు గారు ఏమని, గేదెలకి పశువులకు కూడా ఆస్తులు పెడతానన్నాడు. నేను కూడా చాలా సంతోషపడ్డా. మనుషులకి ఎటు తిరిగి ఆస్తులు లేదు, గేదెలకి పశువులకి ఆస్తులు పెడుతున్నాడు, అబ్బా చాలా మంచిది అనుకున్నా. దా తెనాలిలో ఉండే ఆవులన్నీ రోడ్డు మీద ఉంటున్నాయి, నియంత్రించలేదే. మా పరిపాలనలో మున్సిపాలిటీలో కుక్కల్ని అరికట్టే దానికోసం సుమారు ముప్పై నలభై లక్షల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కుక్కలకి వ్యాక్సినేషన్, స్టెరిలైజేషన్ చేసే కార్యక్రమం తీసుకొచ్చింది మేమే. కొంతవరకు సక్సెస్ చేశాం. ఈరోజు విచ్చలవిడిగా మద్యాన్ని, విచ్చలవిడిగా ఆ మద్యం తాగి రోడ్ల పక్కన సోయమర్చి పడుకుంటున్న విధానాన్ని ఏం అరికట్టగలిగారు? అభివృద్ధి చేయటల్లా, రోడ్లు వేయటల్లా, ప్రజలకు సంక్షేమం ఇవ్వటల్లా, కల్తీ మద్యాన్ని ప్రజలకు అమ్మిస్తా ఉన్నారు. ఆ కల్తీ మద్యం ద్వారా ప్రజలు ఆరోగ్యాన్ని పోగొట్టుకుంటా ఉన్నారు. దారుణంగా రాష్ట్ర వ్యాప్తంగా నకిలీ మద్యాన్ని అమ్మించే విధానాన్ని అరికట్టి దీని మీద సిబిఐ ఎంక్వైరీ చేసి ఎవరైతే ఈ కల్తీ మద్యంలో ఇన్వాల్వ్ అయి ఉండారో వాళ్ళందరినీ అరెస్టు చేయాలని, ప్రజలకి నాణ్యమైన మందుని సప్లై చేయాలని వైఎస్ఆర్ పార్టీ డిమాండ్ చేస్తాం.